హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదేవిధంగా లైక్ చేయండి, మిగతా రైతులు కూడా షేర్ చేయండి. సో ఈ వీడియోలో కనుక మనం చూసినట్లయితే అండి, మిరప తోట పెట్టే కంటే ముందు నేలను ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి, సో సిద్ధం చేసినటువంటి నేలను సారవంతం చేసుకోవాలంటే ఎలాంటి పద్ధతులు అవలంబించాలనేటువంటి విషయాలపైన ఈ వీడియోలో మాట్లాడడం జరుగుతూ ఉందండి. సో మనకి ఇప్పుడు ఆల్రెడీ మనకు తొలకరి వర్షాలు ఏవైతే ఉన్నాయో అవి పడుతున్నాయి కాబట్టి సో మీరు కనుక ప్లవ్ వేయించుకునే ప్రయత్నం అయితే చేయండి, లేదా డిస్క్ వేసుకునే ప్రయత్నం చేయండి. సో ప్లవ్ కానీ డిస్క్ కానీ వేసుకోవడం వల్ల లాభాలు ఏంటి అని చెప్పేసి చూసినట్లయితే మనకు మొదటగా చూసినట్లయితే అండి, మనకు భూమి అనేది కొంచెం మనము వాడేటువంటి రసాయనిక ఎరువుల వలన గిడసబారిపోయింది, అంటే గట్టిగా అయిపోయింది. సో దాన్ని నివారించడానికి ఒకటి పనిచేస్తుంది. సెకండ్ వచ్చేసి కలుపు మొక్కల విత్తనాలు ఏవైతే ఉంటాయో నేలపైన ఉంటాయి కాబట్టి సో మనము ఈ డిస్క్ కానీ లేదా ఈ ప్లవ్ కానీ వేయించినప్పుడు ఏంటంటే కొంచెం భూమి అనేది తలకిందులు అవుతుంది కాబట్టి సో వర్షాలు పడ్డప్పుడు అవి మురిగిపోయే అవకాశం ఉంటుంది. అవి లోపలికి వెళ్ళిపోయేసి ఈ కప్పబడతాయి కాబట్టి సో మురిగిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటుగా మూడో బెనిఫిట్ వచ్చేసి చాలా ముఖ్యమైన బెనిఫిట్ అండి. సో అదేంటంటే మనకు నీరు పర్సంటేజ్ అనేది ఎక్కువ మొత్తంలో మనకు భూమి అనేది తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో దానికోసం అని చెప్పేసి ఈ ప్లవ్ కానీ లేదా డిస్క్ అని వేసుకునే ప్రయత్నం చేయండి. చాలామంది రైతులు ఏంటంటే ఎండాకాలంలోనే వేయడం జరుగుతూ ఉంది. సో దాంట్లో పాటుగా మేము కూడా ఈసారి సమ్మర్లో పడినటువంటి ఒక వర్షానికి మేము కూడా ప్లవ్ మే మాసంలోనే వేయించడం జరిగింది. సో దానివల్ల ఏమందంటే మనకు గడ్డి జాతికి సంబంధించినటువంటి కలుపు మొక్కలు ఏవైతే ఉంటాయో వాటిని, విత్తనాలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నిటిని కూడా సమూలంగా నివారించుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో దాని తర్వాత నెక్స్ట్ ఇంకొక మళ్ళీ మనం భూమిని సారవంతం చేసుకోవాలి. సో మనం పూర్వకాలంలో చూసినట్లయితే అండి, మనకు పశువులు అంటే పశువుల పేడ కానీ లేదా మనకు గొర్రెల బర్రెల నుండి వచ్చినటువంటి ఏవైతే ఎరువులు ఉంటాయో వాటిని ఎక్కువ మొత్తంలో వాడడం వల్ల ఏంటంటే మనకు భూమి అనేది వదులుగా అంటే గుల్లగా ఉండేది. సో ఇప్పుడు మనం వాడుతున్నటువంటి రసాయనిక ఎరువులు ఏవైతే ఉన్నాయో వాటిని వాడటం వల్ల భూమి అనేది గిడసబారిపోయింది, అంటే గట్టిగా అయిపోతుంది కాబట్టి సో వాటిని నివారించాలంటే సో మనము ఎలాంటి పద్ధతిలో అవలంబించాలంటే, సో మొదటిగా చూసినట్లయితే మనము మిరప తోట పెట్టడానికి మినిమం ఇంకా మనకు 2 నెలల టైం ఉంది. ఈ 2 నెలల టైంలో భూమిని ఖాళీగా ఉంచడం ఎందుకు? సో దాన్ని సారవంతం చేద్దాం. సో ఒకవేళ ఖాళీగా ఉన్నా కూడా మనము ఒకటికి 3-4 సార్లు మనం దున్నాల్సి వస్తుంది. సో దానికి పెట్టే ఖర్చు కంటే కూడా సో మనకు అందుబాటులో ఉన్నటువంటి కొన్ని పద్ధతులను అవలంబించినట్లయితే మనకు మనము భూమిని సారవంతం చేసుకోవచ్చు. అదేవిధంగా కలుపు జాతిని కూడా కొంతవరకు తగ్గించుకోవచ్చు. సో దాంట్లో మరీ ముఖ్యంగా చూసినట్లయితే అంటే మనకు ఈ జీలుగా సాగు ఏదైతే ఉంటుందో ఆ జీలుగా సాగు అనేది చాలా బెటర్ అండి. సో ఇదేంటంటే మనకు ఎకరానికి ఒక 10 నుంచి 12 కేజీల మనము ఈ జీలుగా విత్తనాలను కనుక మనము తొలకరి వర్షాలు పడ్డ తర్వాత మనం దున్నుకున్న తర్వాత చల్లుకున్నట్లయితే మనకు మంచిగా పెరుగుతుందండి. మనకు దగ్గర ఒక 1 మంత్ అంటే 30-35 రోజుల్లో మనకు ఆ పూత స్టేజ్కి రావడం జరుగుతూ ఉంటుంది. ఆ పూత స్టేజ్లో మనము ఇది దున్నేసుకున్నట్లయితే మనకు నెక్స్ట్ వేసుకునే పంట ఏదైతే ఉంటుందో మనం అంటే మిరప తోట వేసుకుంటాం కాబట్టి సో మిరప తోటకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. సో ఏ పంట పండడానికి కూడా మనకు మెయిన్ ఏంటంటే నత్రజని అనేది చాలా అవసరము. సో ఈ నత్రజని అనేది మనకు జీలుగా ఏదైతే ఉంటుందో జీలుగ యొక్క వేర్ల కనుపుల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. సో మనము ఈ రసాయనిక ఎరువులు విరివిగా వాడడం వల్ల ఏమవుతుందంటే మనకు భూమి అనేది గిడసబారిపోవడం, గట్టిగా పడడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా గిడసబారినటువంటి భూమిని మళ్ళీ తాను పూర్వ వైభవాన్ని తీసుకురావాలంటే మాత్రం మనకు ఈ ఏదైతే మన పద్ధతులు నేను చెప్పే పద్ధతులు ఏదైతే ఉంటుందో సో దాన్ని కనుక మీరు అవలంబించినట్లయితే మనకు దానికి జీవత్వ సత్వం రావడం జరుగుతూ ఉంది. దాంతో పాటుగా మనకు భూమిలో సేంద్రియ ఎరువు ఏదైతే ఉంటుందో భూమికి తనంతట తానే స్వతహాగా తయారు చేసేసుకొని మనకు ఈ రసాయనిక ఎరువుల వినియోగాన్ని కూడా దగ్గర దగ్గర 20 నుండి 30% వరకు తగ్గడం జరుగుతూ ఉంటుందండి. సో దాంట్లో మొదటగా చూసినట్లయితే మనకు జీలుగా సాగు అనేది చాలా ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తుందండి. జీలుగా చూసినట్లయితే మనకు ఈ జీలుగా మనకి ఏంటంటే మనకు 20 నుంచి 30 రోజులు మనకు పూత దశకు రావడం జరుగుతూ ఉంటుంది. జీలుగల ఒక వేర్ల బొడిపల్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో సో అది వాతావరణంలో ఉన్నటువంటి నత్రజనిని గ్రహించేసి అక్కడ ఆ వేరు బొడుపలు ఏవైతే ఉంటుందో వేరు బొడుపల్లో దాచుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఆ దాచుకున్నటువంటి నత్రజని ఏదైతే ఉంటుందో మనము ఈ జనుమును మనము నాటిన తర్వాత 30 నుంచి 35 రోజుల్లో మనం దున్నేస్తూ ఉంటాం కాబట్టి దున్నేసినప్పుడు ఏంటంటే దానిలో ఉన్నటువంటి ఆ నత్రజని ఏదైతే ఉంటుందో మొక్కకు అంటే మనం మిరప తోట పెరగడానికి మనకు ఈ నత్రజని అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ఆ విధంగా అనేది ఉపయోగపడడం జరుగుతూ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్కు ఒక ఎకరానికి మనకు ఎన్ని కిలోల జీలుగా గింజలు అవసరం ఉంటుందంటే మనకు దగ్గర దగ్గర 8 నుంచి 10 కిలోల గింజలు అనేది అవసరం ఉండడం జరుగుతూ ఉంటుందండి. సో మనము తొలకరి పడిన తర్వాత ఎంబటే కనుక మనము ఈ భూమిలో 8 నుంచి 10 కిలోల మనము జీలుగ విత్తనాలను చల్లుకున్నట్లయితే సో దీనివల్ల ఇంకొక బెనిఫిట్ ఉంటుందండి. సో దాంట్లో ఏంటంటే మనకు కలుపు మొక్కలు ఏవైతే ఉంటాయో అవి పెరగనివ్వకుండా చూడడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇది చాలా ముఖ్యమైన పద్ధతి అని చెప్పేసి చెప్పొచ్చు అండి. సో గడ్డి జాతికి సంబంధించినటువంటి ఏవైతే గడ్డి జాతులు ఉంటాయో సో వాటిని నిర్మించడంలో కూడా మనకు ఈ జీలుగ అనేది ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తుంది. సో దాంతో పాటుగా మనము ఈ దున్నేటప్పుడు ఈ జీలుగ త్వరగా మనకు మక్కి అంటే మన కరిగిపోవాలంటే మాత్రం మనము సూపర్ ఫాస్ఫేట్ ఏదైతే ఉంటుందో ఎకరానికి 2 బస్తాలు చొప్పున కనుక మనము తీసుకొని మనం చల్లుకొని అది చేసామనుకోండి మనకు చాలా ఫాస్ట్గా అది కూలిపోవడం జరుగుతూ ఉంటుంది. సో అదేవిధంగా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు మనము మిరప తోట నాటే కంటే ఒక 20-25 రోజుల ముందే దీన్ని దున్నేసి మనకు సూపర్ ఫాస్ఫేట్ చల్లుకున్నట్టు చాలా ఫాస్ట్గా అది మురిగిపోవడం జరుగుతూ ఉంటుంది. సో దాంతోపాటుగా మనకు కావాల్సినటువంటి నత్రజని ఏదైతే ఉందో అది మనము రెడీగా ఉంటుంది. సో కాబట్టి రైతు మిత్రులు ఇదొకటి గుర్తుపెట్టుకొని ఇలాంటి పద్ధతులు అవలంబించినట్లయితే మనకు పెట్టుబడి వ్యయాన్ని తగ్గించుకోవచ్చు, అదేవిధంగా గడ్డి జాతులను నివారించుకోవచ్చు, దాంతోపాటుగా భూమిని గుల్ల చేసుకోవచ్చు, దాంతోపాటుగా నీటి నిల్వ శాతం కూడా, అంటే భూమి గుల్లగా ఉండడం వల్ల నీటి నిల్వ శాతం కూడా మనకు ఉంటుంది. కాబట్టి సో మీరు జీలుగా ఒకటే కాదు, జీలుగా కాకుండా కూడా మీరు పిల్ల పిసర కానీ లేదా జన్ము కానీ వేసుకున్నట్లయితే సేమ్ ఇలాంటివంటి రిజల్ట్స్ రావడం జరుగుతూ ఉంటుందండి. సో కాబట్టి ప్రతి రైతు మిత్రుడు కూడా ఈ 2 నెలల టైం ఏదైతే ఉంటుందో <coughs> దాన్ని భూమిని వృధాగా ఉండకుండా సో జీలుగా కానీ జనుము కానీ లేదా మన పిల్లి పిసర కానీ మనం వేసుకున్నట్లయితే మొక్కకు కావాల్సినటువంటి నత్రజనిని, అదేవిధంగా పెట్టుబడి వ్యయాన్ని మనము తగ్గించుకున్న వల్ల మొత్తము, అదేవిధంగా పెట్టుబడి భారాన్ని కూడా మనకు నత్రజని పర్సంటేజ్ని కూడా ఒక 20 to 30% chemical అంటే రాసాయనిక ఎరువులు ఏవైతే ఉంటే వాటిని తగ్గించుకోవడం జరుగుతూ ఉంటుంది. దాంతో పాటుగా పెట్టుబడి భారాన్ని కూడా మనము కొంతవరకు తగ్గించుకున్న వల్ల అవుతాం. కాబట్టి సో రైతులు ఇలాంటి పద్ధతులు అవలంబించి సో మంచి రిజల్ట్స్ పొందాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. ఇట్లు మీ SV Rythu Nestham Krishna. Thank you for watching this video. Bye. ఇక్కడ నుంచి మన వీడియోస్ అనేది రెగ్యులర్గా రావడం జరుగుతూ ఉంటుందండి. సో గత సంవత్సరం ఏవైతే మనం ఫస్ట్ డే 1 నుండి ఏవైతే మనం మిరప తోట పెట్టినప్పటి నుండి, అంటే మిరప నారు పోసినప్పటి నుండి మొదలుకుంటే లాస్ట్ వరకు కూడా మనం ఫిబ్రవరి మార్చ్ వరకు కూడా మనం వీడియోలు చేయడం జరిగిందండి. సో మనం ఏ మందు స్ప్రే చేసాము ఇలాంటి అన్నీ కూడా మనకు ప్రతి వీడియోలో కూడా వివరించడం జరిగింది. సో ఈసారి కూడా మనము జెమినీ వైరస్ కోసం అని చెప్పేసి చాలా మంచి మందు అండి. సో దాన్ని అయితే మనకు ఆల్రెడీ మనము ఇక్కడ నర్సంపేట దగ్గర చిన్నారావుపేట దగ్గర ఒక గవర్నమెంట్ టీచర్ అయితే వాడడం జరిగింది. సో దాని రిజల్ట్స్ చాలా సూపర్గా ఉందని చెప్పేసి అన్నారు. సో దాంతోపాటుగా ప్రకాశం డిస్టిక్లో ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి అని చెప్పేసి ఉంటాడు. సో అతను కూడా ఈ ఆల్రెడీ మనకు ఏదైతే ఇప్పుడు జెమినీ వైరస్ సంబంధించినటువంటి ఏదైతే ప్రోడక్ట్ ఉందో సో దాన్ని కూడా అతను వాడి మంచి రిజల్ట్ ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అది మీకు సో ఆ రైతు మాటల్లోనే వినిపించే ప్రయత్నం చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో అంతవరకు సెలవు. Thank you for watching this video. Bye bye.